Best give
Kilometre kilometre.
distance చెప్పండి. Kilometre
distance వచ్చేటప్పటికి 51 kilometres complete అయింది.
1/3 అయింది.
So when are we planning to close off మిగతాదంతా?
అవును sir. అంటే దీంట్లో మేడం పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అని మనకి 2-3 లేయర్స్గా చేసే మాత్రం ఒక 13 కిలోమీటర్స్ ఉంది మేడం.
నో, ఫస్ట్ పాట్ హోల్ చెప్పండి.
అది పాట్ హోల్ అనేది ఈ
పాట్ హోలే మనం జనవరిలో క్లోజ్ చేయమన్నారు కదా, అందులో 15 వర్క్సే చేసాము, మిగతా అన్నీ అయిపోతుందా?
చేశారు మేడం. మిగతా ఇన్ ప్రోగ్రెస్లో ఉంది.
మొత్తం శాంక్షన్ అమౌంట్ ఎంత అండి?
Sanction amount 27 crores.
మీకు ఎన్ని రకాల ఒకటి పాట్ హోల్, ఎక్కడెక్కడ పాట్ హోల్స్ ఉన్నాయో అవి క్లోజ్ చేయమని చెప్పేసి ఒక శాంక్షన్ వచ్చింది. అది కాకుండా పర్మనెంట్, టెంపరీ అవన్నీ వచ్చాయి కదా.
Yes madam. ఒక్క వర్క్ ఒక 55 lakhs work మాత్రం మిగిలింది, మనం మిస్ అయింది 24 టెండర్ ఐడెంటిఫై చేసి పంపించాము.
సో అందులో ఇప్పుడు 50 lakhs వరకు కూడా అడగండి. మీరు బ్రిడ్జ్ అడిగారు కదా, కలిదిండి బ్రిడ్జ్, మీకు ఏమైనా
కళ్యాణి బ్రిడ్జ్ కూడా
అలాగే
సేవింగ్లు వస్తున్నాయి 39 వర్క్స్లో?
వస్తుంది మేడం.
అదొకటి. అలాగే సిద్ధాంతం కలెక్టర్ గారి అక్కడ నేను పర్మిషన్ ఇమ్మన్నాను, అటు నుంచి మెటీరియల్ వస్తాను. మెటీరియల్ రాకపోతే వాళ్ళకి వృత్తి అది అభ్యంతరం కాదమ్మా, కాదు కాదు, ఇక్కడ ఉన్న రోడ్డు ఏమి ఇవ్వట్లా పర్మిషను.
మెటీరియల్ మాత్రమేనా రూట్లో మీకు ప్రాబ్లమ్? ఆలపాడికి.
మామూలు ఇది రబ్బీస్ రోడ్డు వేస్తారు. మొన్న వరదల్లో కొట్టుకుపోయింది మొన్న.
అలాగే లేదు సార్, బ్లాక్ టార్ వేయాలంటే పర్మిషన్ ఉండాలి మేడం.
సో మీకు ఆ వర్క్లో ఉంది కదా,
రబ్బీసే బ్లాక్
రబ్బీస్ అయితే మేడం ఓకే.
నోట్ చేసుకోండి. డి గారు మీరే లోకల్ చెప్పండి. He has agree to it.
tar వేయటానికి అయితే మా పర్మిషన్
వేరే ఏమైనా ఇష్యూ ఉంటే మాట్లాడండి ఇప్పుడు.
అంటే వెట్ మిక్స్ వరకు
గ్రావెల్ రోడ్డు మేడం.
అదే వాళ్ళు ఒప్పుకుంటున్నారు, వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదంట. ఇద్దరు సేమ్ పేజ్ లో ఉండాలి. మళ్ళీ వర్క్ మొదలు పెట్టినప్పుడు మీరు అబ్జెక్ట్ చేయకండి.
బ్లాక్ టార్ అయితే అబ్జెక్షన్ పెడుతున్నారు మేడం, అది permission.
Black top you are not going to lay అంతే కదా, మీరు చెప్పండి.
బ్లాక్ టాప్ దానికి
అది పైడి చింతపండు రోడ్డుకి లేదు మేడం, కానీ దీనికి ఆలపాడు రోడ్డుకి మాత్రం మనం బీటీ
ఆ స్కూల్ రోడే చెప్తున్నది నేను,
బ్లాక్ టాప్ ఇస్తారు పర్మిషన్.
వెయ్యాలి, బ్లాక్ టాప్ వెయ్యాలి.
అదే వేరే. మళ్ళీ స్కూల్ రోడ్డుకు మాత్రం నేను చెప్తున్నాను.
అలాగే అలాగే
ఆ స్కూల్ రోడ్ ఇమీడియట్ గా అయిపోవాలి. నెక్స్ట్ 6 months మీకు వాటర్ లేకుండా ఉంటుంది కూడా.
ఇక్కడ.
ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడు చేస్తారు, వాటర్ ఇష్యూ చెప్పండి.
అరౌండ్ 20th date ఇచ్చేద్దాం. ఆ డేట్ ప్రకారం మనం కొట్టుకుంటూ వెళ్ళిపోదాం. ఆడ ఒబ్బిడి చేసుకుంటే ఆడ అదృష్టం.
ముందే చెబుదాం అక్కడ అందరికీ అన్ని ఏరియాల్లోనూ జనవరి ఎండింగ్ చేసేసి మీరు మీ tanks unauthorised in the bed of ఉప్పుటేరులో ఉన్న ట్యాంక్స్ ఎవిక్ట్ చేయాలి, మేము కొట్టించేస్తాను.
10 days time ఇస్తున్నాము, జనవరి ఎండ్ దాకా వస్తాము.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదే సమస్య నేను ఏదైతే చర్చిస్తున్నారో ఇదే సమస్య నేను గత మేము ఎమ్మెల్యేలుగా ఎన్నికైన దగ్గర నుంచి కూడా కెనాల్స్ బాగు చేయడంతో మేము స్టార్ట్ చేసాం. ఫస్ట్ కెనాల్స్ బాగు చేసి మంచినీరు అందించాలి అంటే across the canal almost heavy occupancies ఉన్నాయి చాలా గ్రామాలు. వాళ్ళ డ్రైన్ అన్నీ కూడా అందులో కలుపుతున్నారు, సూవేజ్ అంతా కూడా అందులో కలుపుతున్నారు. సో ఒక ఆల్మోస్ట్ యుద్ధ ప్రాతిపదికనే అప్పుడే దుబ్బగడప విలేజ్లో వాళ్ళ మంచినీళ్ళు ఆకివీడి దగ్గర నుంచి కలుషితం అవుతూ ఉంటే ఒక తెలియని వింత జబ్బులు వచ్చినాయి. Perhaps at your Eluru also you had encountered before you took over here.
Some disease at Pedapadu, those areas. What I had understood is that they are mixing chicken waste and all at several farms there, fish tanks, and perhaps that could have been the root cause for those kind of peculiar diseases which I think they were not able to identify. So similar problem at Dumpagadapalo they were not able to identify. Then we thought perhaps this water could be the reason. ఆక్రమణలన్నీ కూడా సుమారు ఒక 400 ఇళ్ల వరకు ఒక చిన్న 1 కిలోమీటర్ స్ట్రెచ్లో మల్టీ లేయర్స్గా కెనాల్కి ఇటు అటు కూడా there were occupancies. దాన్ని ఆక్రమించి ఆ బండు కూడా తవ్వేసుకుని, ఉన్న బండిని కూడా వీళ్ళు తవ్వేసుకుని చెరువు చేసేసి చెరువు కింద దీని కింద వాడుకుంటున్నారు.
అయిన వాళ్ళు కొంచెం ఖాళీ చేసి మిగతా వాళ్ళు
రిప్రజెంటేషన్స్ ఇచ్చేయండి అమ్మా.
అయిపోయిందా? ఇవ్వండి నాకు
ఇదిగో ఇచ్చారా సార్? ఇది పంచాయతీ స్టాఫ్ వచ్చారండి మొత్తం ఒక 20 మంది స్టాఫ్ వచ్చారండి.
మనము ఒక కంప్లైంట్ గ్రివాన్సెస్ కూడా పెడతాం మీ కాన్స్టిట్యుయెన్సీలో. ఎవ్రీ మండే అన్ని కాన్స్టిట్యుయెన్సీ వెళ్తున్నాం. ఒక మండే మీ దగ్గరికి వస్తాం. నేను వేరే చోట నాకు వేరే చోట ఇష్యూ
ఈఓ గారితో కలిసి కేక్ కటింగ్కి వెళ్తే మేడం గారు ఇష్టం వచ్చిన అసభ్యకరంగా మాట్లాడి మమ్మల్ని అందరినీ మానేయమని చెప్పారు.
సర్పంచ్
మమ్మల్ని తిట్టడమే కాకుండా మా ఫ్యామిలీని కూడా చాలా అసభ్యకరంగా.
డిపిఓ ఎక్కడ అంటే రెండు ఆర్డబ్ల్యూఎస్ కిందనే వస్తుంది.
రామకంఠ ఇష్యూ కదా.
ఉనికి
డిపో గారికి ఇచ్చారు కదా.
డిపిఓ కోర్టు మీరు ఏంటి?
డిపిఓ గారు.